MRR news కి స్వాగతం.
రూపాయల రేషన్ బియ్యం ఓడరేవుల ద్వారా ఇతర ప్రాంతాలకు తరలిపోతుంది. మరి ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో నిరుపేదలకు దక్కాల్సిన బియ్యాన్ని అక్రమార్కులు లాగేసుకుంటున్నారు. ఆన్లైన్ బిల్లులతో జాతీయ రహదారి రాజమార్గంగా ఓడరేవులకు టన్నుల కొద్దీ సరుకు దాటిస్తున్నారు. అక్కడ నౌకలకెక్కించి విదేశాలకు బియ్యాన్ని ఎగుమతి చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. చెన్నై కోల్కతా పదహారో నెంబర్ జాతీయ రహదారిలో చిలకలూరుపేట నియోజకవర్గం ఉంది. దీనికి తోడు పల్నాడుతో పాటు బాపట్ల, గుంటూరు జిల్లాలకు సరిహద్దు ప్రాంతం చిలకలూరుపేట. ఆయా జిల్లా పరిధిలోని చౌక దుకాణాల నుంచి సేకరించిన పౌర సరఫరా శాఖ బియ్యం బస్తాలను అనుమానం రాకుండా సరుకు పంపిణీ సంచార వాహనాల్లోనే తీసుకొస్తున్నారు. స్టోరేజ్ గోడౌన్లో తెల్ల సంచుల్లో నింపి మెషిన్తో కుట్లు వేసి నకిలీ లేబుల్స్ తగిలిస్తున్నారు. ఆయా రైస్ మిల్లుల పేరుతో ఆన్లైన్లో బిల్లులు తీసుకుంటున్నారు. రాత్రిపూట లారీలకు బస్తాలు ఎక్కించి కాకినాడ ఓడరేవుకు తరలిస్తున్నారు. మార్గ మధ్యలో తనిఖీ అధికారులకు పట్టుబడకుండా మార్కెటింగ్ శాఖ సిబ్బంది ప్రత్యేక కాపలదారులతో పర్యవేక్షిస్తున్నారు. పదహారు నెంబర్ జాతీయ రహదారిని అక్రమార్కులు రాజమార్గంగా ఎంచుకున్నారు. ప్రణాళిక ప్రకారం లారీల్లో సరుకు తరలిస్తున్నారు. వాటి ముందు భాగంలో కారు వారికి రక్షణగా వెళుతుంది. ప్రతి నెల తొలి పక్షంలో వందలాది లారీల సరుకు కాకినాడకు తరలిస్తున్నారు. చిలకలూరిపేట, గుంటూరు, నరసరావుపేట, పిడుగురాళ్లకు చెందిన కొందరు వ్యక్తులు ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నారు. సిండికేట్ గా ఏర్పడి కోట్ల రూపాయల్లో లావాదేవీలు సాగిస్తున్నారు. వీరిని కాదని వేరొకరు వ్యాపారం చేస్తే వారిని అధికారులకు పట్టిస్తున్నారు. వచ్చిన సొమ్మును వాటాలేసుకుని పంచుకుంటున్నారు. ఒకవేళ అధికారులు పోలీసులకు పట్టుబడితే సర్కారు పెద్దలతో సిఫారసు చేయించుకుని కేసులు లేకుండా బయటపడుతున్నారు. రేషన్ పంపిణీ నిర్వహించే తొలి రోజు రాత్రిపూట నుంచే ఈ తంతు మొదలవుతుంది. పల్లెలు, పట్టణాల్లోని చౌక దుకాణాల నుంచి దాదాపు నూట ఇరవై లారీల సరుకు సేకరించి తెల్ల సంచుల్లోకి మార్చి ఓడరేవుకు పంపుతున్నారు. నిత్యం వీధుల్లో పహారా పోలీసుల కళ్లుగప్పి ఇదంతా సాగించడం అసాధ్యం. ఇక పౌర సరఫరా శాఖ, విజిలెన్స్ అధికారులకు సమాచారం తెలిసినా చిలకలూరిపేటలో అడుగుపెట్టే సాహసం చేయడం లేదు. కార్యాలయాలు, రాజకీయ కార్యక్రమాలకు ఫ్లెక్సీలు, సభలకు వచ్చే జనానికి భోజనాలు, ఇతర ఖర్చులన్నీ అక్రమార్కులు భరిస్తున్నారన్న సమాచారం కూడా ఉంది. రాజకీయ నాయకులు, అధికారులు పోలీసులకు మామూళ్లు ఇస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం అక్రమార్కుల పాలవుతోంది. రేషన్ మాఫియా కోట్ల రూపాయలు కొల్లగొడుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రేషన్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.